నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకరరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. ఉత్తరప్రదేశ్‌లోని పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి పదకొండు సంవత్సరాలు బాలుడు చెప్పినటువంటి విషయాలు గాని మనం వింటే మాత్రం, నిజంగా ఇది ఒక అద్భుతమే కదా! నా జీవితంలోని ఇది జరుగుతుంది. నా జీవితంలో జరిగింది అనేది మనం తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అనే మాటేనండి. ఎందుకంటే ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలు మహా అద్భుతమే. సుమారుగా తొంభై శాతం పీపుల్స్ నిజంగా ఈ బాలుడు చెప్పినటువంటి అన్నీ కూడా అద్భుతాలే అని చెప్పడం జరిగిందండి. అందులో కొన్ని విషయాలు గాని మనం తీసుకున్నట్లయితే మాత్రం, అలాగే డిసెంబర్ నెల నుంచి కూడానటండి సుమారుగా ఎనిమిది నెలల పన్నెండు రోజులు, ఎనిమిది నెలల పన్నెండు రోజులు ఒక అద్భుత కాలం అనే మకరరాశి వారికి ఉంది. ఆ ఈ కాలంలో మనకి ఏం జరగబోతోంది అనేది కూడా ఈ బాలుడు చాలా అద్భుతంగా చెప్పాడండి. అందుకే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఒక ఏడెనిమిది నిమిషాలైనా పది నిమిషాలైనా సరే మీ టైం స్పెండ్ చేసి చూడండి. నిజంగా ఈ బాలుడు చెప్పిన విషయాలన్నీ కూడా వింటే మాత్రం నా జీవితంలో జరిగింది అనేది మీరే చెప్తారు మీ నోటి వెంట. అలాగే ఈ బాలుడు చెప్పేది ఏంటంటే, పాపం మకరరాశి వారు ఎంత కష్టపడి పాపం నా అనుకునే వారి కోసం వీళ్ళు జీవితం అంతా త్యాగం చేసినప్పటికీ కూడా, చూడండి, నా అనుకునే వారి కోసం మకరరాశి వారు తన జీవితం అంతా కూడా త్యాగం చేసినా కూడా నీ వల్ల మాకు ఏమీ జరగలేదు, నీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు అనేటువంటి ఒక మాట అయితే వీళ్ళు జీవితాంతం కూడా మోస్తారటండి. ఎందుకంటే కుటుంబాన్ని అంతటినీ కూడా భుజస్కంధాల మీద మోసి వీళ్ళు ఒక ఉన్నత స్థితికి కుటుంబాన్ని తీసుకొని రావడానికి వీళ్ళ జీవితం అంతా కూడా సాయశక్తులా ప్రయత్నించినప్పుడు నా అనుకునే వాళ్ళకి ఈ కష్టం విలువ అనేది తెలియదు. నేను ఎంత జీవితంలో ఎన్ని కోల్పోయాను, నా జీవితంలో ఎన్ని ఇబ్బందులు పడ్డాను, నా జీవితంలో ఎన్ని బాధలు పడ్డాను, అయినా సరే అవన్నీ కూడా ఎవ్వరు కూడా పట్టించుకోరటండి. ఏ ఎందుకు చెయ్యవు, ఎవరి కోసం చెయ్యవు, ఏ మాటలతోటి మనసు బాధ పెట్టేటువంటి మాటలతోటి వీళ్ళని మాట్లాడడం అనేది జరుగుతుందటండి మకరరాశి వారికి. అలాగే వీళ్ళని ఏదో రకంగా పాపం మన గుర్తింపు అంటే మనం ఎంత మంచి చేసినప్పటికీ కూడా కుటుంబం కోసం మనకి గుర్తింపు రాకపోగా అది బంధువుల నుంచి అవ్వచ్చు, స్నేహితులుగా మన కష్టాల్లో ఉంటే సహాయం చేయొచ్చు, బంధువుల కష్టాల్లో ఉంటే సహాయం చేయొచ్చు, నా అనుకునే రక్త సంబంధికులు కూడా కష్టాల్లో ఉన్నప్పుడు మనం సహాయం చేయొచ్చు. కానీ వీరెవ్వరూ కూడా బాగా గమనించండి, వీరెవ్వరూ కూడా మనకి కష్టం అంటే మాత్రం కళ్ళెత్తి కూడా చూడలేనిటువంటి మనుషుల్లా తయారవుతారటండి వీళ్ళందరూ కూడా. ఎందుకంటే మకరరాశి వారి జీవితంలో పాపం ఎప్పుడు చూసినా సరే వెన్నుపోటు, వెన్నుపోటు, వెన్నుపోటు అనేటువంటి ఎప్పుడు కూడా మోసం, మోసం, మోసమే వీళ్ళ జీవితంలో జరుగుతుందట. అలాగే వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ ఉపాయాలు అన్నీ కూడా తీసుకొని అవతల వాళ్ళు ఒక మంచి వృద్ధిలోకొస్తారు గానీ, పాపం వీళ్ళని మాత్రం ఎప్పుడు కూడా అణగదొక్కే ప్రయత్నాలే చేస్తూ ఉంటుంటారటండి. అలాగే వీళ్ళు ప్రతి విషయంలో కూడా వీళ్ళు జీవితంలో నుండి వీళ్ళు కోల్పోయినవి చూసుకున్నట్లయితే వీళ్ళ ప్రేమను కోల్పోతారు. నానుకునే బంధువులు వీళ్ళని మోసం చేస్తారు. స్నేహితులు మోసం చేస్తారు. అలాగే వీళ్ళని జీవితంలో మోసం చేయనటువంటి ఒకే ఒక్కరు ఎవరంటే ఆ పరమాత్ముడేనండి. నిజంగా ఆ భగవంతుడే వీళ్ళని మోసం చేయలేదు. ఆ భగవంతుడు ఒక్కడే వీళ్ళని రక్షిస్తున్నాడా అనిపిస్తదండి. ఎందుకంటే మనకి కష్టం అన్న ప్రతిసారి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వెన్నుపోటు వె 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 వెన్ను చూపి పారిపోవడమే తప్ప నేనున్నానని ముందుకి ఎవ్వరు రారండి. కానీ భగవంతుడు మనకి ప్రతి కష్టంలోని, ప్రతి ఇబ్బందుల్లోని, ప్రతి సంతోషంలోని నేనే ఉన్నాను నీ తోడని చెప్పి మనకి ఏ కష్టం వచ్చినా ఏదో ఒక రూపంలో నా కష్టాన్ని తీర్చడం గాని, మనకి ఇబ్బందిగా ఉంది అనే ప్రతిసారి కూడా భగవంతుడు ఏదో ఒక రూపేణ మనకి సహాయం చేయడం గాని, హెల్త్ బాగోలేనప్పుడు నానుకునేవారు రారండి. కష్టాల్లో ఉండేటప్పుడు నానుకునేటువంటి రారండి. నిజంగా మనకి ఈ కరోనా టైం అనేది ఎవరు మన, ఎవరు పర అనేది కూడా తెలియజేయడానికే వచ్చిందేమో అనిపిస్తదండి. నిజంగా ఆ సమయంలోని మనకి నిజంగా దేవుడు కళ్ళు తెరిపించాడేమో అనిపిస్తది. అలాగే ఈ నాలుగైదు సంవత్సరాల కాలంలోని కూడా భగవంతుడు మనకి ఎన్నో రకాలుగా సహాయం చేశాడు. ఎన్నో విధాలుగా మనల్ని రక్షించాడు. ఎన్నో ప్రమాదాల నుంచి కూడా భగవంతుడు మకర రాశి వాళ్ళని రక్షించాడటండి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా మనల్ని భగవంతుడు ఎన్నో సార్లు రక్షించాడు అనేదానికి ఎన్నో, ఎన్నో, ఎన్నో రుజువులున్నాయండి. అది మన మనస్సాక్షికి తెలుసు. ఎందుకంటే మనకి కష్టం అన్న ప్రతిసారి కూడా ఎవ్వరు కూడా సహాయం చేయలేదండి. ఒక్క భగవంతుడు తప్ప. ఏదో ఒక రూపేణా అది ఎలా ఆ సమయానికి డబ్బులు చేరుతాయో, లేదంటే అప్పుగానో, రుణంగానో ఏదో ఒక రకంగా మన పనైతే మాత్రం ముందుకు కదిలిందండి. దీనికి మరి భగవంతుడి ఆశీర్వాదం ఉన్నట్టా? లేనట్టా? అంటే మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ భగవంతుని యొక్క ఆశీర్వాదం మకర రాశి వారి మీద ఎప్పుడు కూడా ఉంటుంది అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం అండి. అలాగే కొన్ని కొన్ని సార్లటండి మంచి కూడా చెడు దగ్గర ఓడిపోయే పరిస్థితులు ఏర్పడతాయటండి. మకర రాశి వారి మీద, వాళ్ళ కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, ఏడుపు. వాళ్ళొక ఇల్లు కొనుక్కుంటే ఏడుపు, వాళ్ళొక వాహనం కొనుక్కుంటే ఏడుపు, వాళ్ళొక ఆహ్, మంచి ఆభరణాలు కొనుక్కుంటే ఏడుపు, పిల్లల్ని బాగా చదివిస్తుంటే ఏడుపు, పిల్లలకి మ బాగా పెళ్లి సంబంధం చూసి మ్యారేజ్ చేస్తే ఏడుపు, పిల్లలు ఉద్యోగం చేస్తే ఏడుపు. ఇంత దారుణంగా పాపం మకర రాశి వారి మీద చుట్టూ శత్రువులేనండి మకర రాశి వారికి. చూడండి, ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా నిజంగా హండ్రెడ్‌కి హండ్రెడ్ ఏంటండి, హండ్రెడ్‌కి నైంటీ అంటాం. కానీ హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా మన మకర రాశి వారి కోసం ఒక్కొక్క విషయం, ఒక్కొక్క విషయం, ఒక్కొక్క విషయం చెబుతుంటే ఇది ఇది నిజమే కదా! ఇది నిజమే కదా! ఇది నిజమే కదా! అని మనం అన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉంటుంటామండి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ బాలుడికి వెళ్ళి అందరూ కూడా నమస్కారం చేయడం కూడా దీనికి కారణం ఏంటంటే, ఆ బాలుడు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ మన జీవితంలో జరిగినటువంటి విషయాలే ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇంత మోసమా? ఇంత దగ అనేది మన జీవితంలో ఎప్పుడు చూడం. ఇవన్నీ పోనీలే, నా బ్రతికేదో నేను బ్రతుకుతున్నాను. నా భార్య, నా పిల్లలు, నేను, నా కుటుంబం, నా అమ్మ, నాన్న, ఇదే నా జీవితం, నేను బ్రతుకుతున్నాను. ఇంకా నాకు మిగతా వాళ్ళతో నాకు సంబంధమే లేదు అనుకునే సమయంలో మన కుటుంబం మీద విపరీతమైనటువంటి ఏడుపు అంటే నరఘోష, మన కుటుంబం మీద చెడు ప్రయోగాలు కూడా చేయడం అండి. మకర రాశి వారి మీద అటండి చెడు ప్రయోగాలు కూడా చేయడానికి కూడా సంకోచించటం లేదట. అంటే అంత పాపం మనమేం చేసేసాము? మా కుటుంబం నాశనం అయిపోతే అవతల వాళ్ళకి వచ్చేటువంటి లాభం ఏంటో ఆ భగవంతుడికే తెలియాలి. కానీ ఇప్పుడు మనం బాధలు పడుతుంది ప్రెజెంట్ మనమే కదా! ఈ ఏడుపు వల్ల, ఈ నరఘోష వల్ల, ఈ చెడు ప్రయోగాల వల్ల ప్రెజెంట్ బాధపడుతుంది మన కుటుంబమే కదండీ. మరి ఇలాంటప్పుడు కూడా మనల్ని ఎవరు రక్షిస్తాడు అంటే మాత్రం ఆ పరమేశ్వరుడు, ఆ భగవంతుడే రక్షిస్తారండి. అందుకే అవకాశం ఉన్న ప్రతిసారి కూడా నేను చెప్తుంటాను. మీకు ఎంత అవకాశం ఉంటే వారంలో ఐదు రోజులుంటే ఐదు రోజులు, మూడు రోజులుంటే మూడు రోజులు. మీకు దగ్గరలోని శివాలయం ఉంటే ప్రతిరోజు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎందుకంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష గాని, నరదిష్టి గాని, చెడు ప్రయోగాలు గాని ఇవి ఏ ఉన్నా సరే ఆ పరమేశ్వరుడు మనకి ఇలా అంటే మనకి తెలియకుండానే వాటిని అన్నిటిని కూడా దూరం చేస్తాడు. మన కుటుంబం మీద ఎలాంటి నరఘోష గాని, చెడు ప్రయోగాలు గాని, ఏడుపులు గాని ఏవి కూడా పడకుండా భగవంతుడు ఎంతగానో రక్షిస్తాడండి. నిజంగా నేను ఒక విషయం చెప్తున్నానంటే ఆ బాలుడు చెప్పినటువంటి విషయం, ఈ విషయాన్ని మాత్రం అండర్‌లైన్ చేసుకోండి. ఎవరైతే మకర రాశి వారిని కష్టపెడతారో, ఎవరైతే మకర రాశి వారిని నష్టపెడతారో, అంటే అది డబ్బుల రూపేణా అవ్వచ్చు, మనసు రూపేణా అవ్వచ్చు, నష్టపెడతారో, ఎవరైతే మోసం చేస్తారో, అది ఆస్తుల రూపేణా అవ్వచ్చు, కుటుంబంలోనే వీళ్ళని ఏకాకిని చేసి వీళ్ళని ఇబ్బందులు పెట్టడం కానీ, మానసిక క్షోభ పెట్టడం కానీ, డబ్బుల విషయంలో కానీ, ఆస్తులను వీళ్ళ నుంచి గుంజేసుకోవడం కానీ, ఇలా ఎవ్వరు ఏమి చేసినానటండి చూడండి, ఆ బాలుడు చెప్పినటువంటి విషయం మూడు సంవత్సరాల కాలంలోనే అవతల వాళ్ళు ఎంత ఎత్తు ఎత్తు ఎదిగినా, అవతల వాళ్ళు ఎంత పెద్దవారైనప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మనల్ని రక్షిస్తూ అవతల వాళ్ళని చాలా కిందకి, అంటే ఎంత ఎత్తైతే ఎదిగారో అంత కిందకి పడేస్తాడటండి. ఇది మకర రాశి వారికి ఉన్నటువంటి ఒక గొప్ప అదృష్టం ఏంటంటే వీళ్ళ కళ్ళ ముందే వీళ్ళని మోసం చేసిన వాళ్ళు నష్టపోయే పరిస్థితి మూడు సంవత్సరాల్లోనే, మరి ఎక్కువ కాలంలో కాదండి. వీళ్ళని ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళని భగవంతుడు మూడు సంవత్సరాల లోపే ఎలాంటి శిక్ష విధిస్తాడంటే అది వాళ్ళకి కుటుంబం మీద పడవచ్చు, ఆర్థిక పరం మీద పడవచ్చు, అది దేని మీదైనా పడవచ్చు ఆ శిక్ష. కానీ ఆ శిక్షను మాత్రం మూడు సంవత్సరాల్లోనే అనుభవించవలసినటువంటి ఉంటుంది. అందుకనే మకర రాశి వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళకండి, వాళ్ళ మనసుని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వాళ్ళు ఇతరులకి సహాయం చేయడమే కానీ ఇతరుల మనసు బాధ పెట్టడం అంటే తెలియదు, వాళ్ళకి ఇతరులను కష్టపెట్టడం అంటే తెలీదు. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో గడుపుతుండడం, ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం కూడా భగవంతుని పూజలు చేసుకుంటూ ఉండడం, ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుండడం, వీళ్ళ ప్రపంచమే ఇదేనండి. అలాంటి వాళ్ళని మోసం చేస్తే నిజంగా భగవంతుడు ఊరు ఊరుకుంటాడా? ఊరుకోడు. అందుకే ప్రతి ఒక్కరికి అంటే నార్త్ సైడ్ అంటే సుమారుగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిషులందరూ కూడా ఈ విషయం చెప్పడానికి వాళ్ళకి చెమటలు కూడా పడతాయండి. ఎందుకంటే వీళ్ళని మోసం చేయొద్దు. మకర రాశి వాళ్ళని మోసం చేసిన వారికి మూడు సంవత్సరాల లోపలే వాళ్ళు ఎంతటి ఘోరమైన శిక్ష అనుభవిస్తారంటే మాత్రం అది మాటలకు కూడా వర్ణించలేనిది. అందుకే ఎంత వీళ్ళకి ఏవైనా అవకాశం ఉండి వీళ్ళని మోసం చేయాలని ప్రయత్నించినా సరే అది మానుకోండి. అలాగే వీళ్ళకి ఆస్తులు ఏవైనా వీళ్ళకి అంటే వీళ్ళకి సక్రమంగా ఇవ్వాల్సినటువంటి ఆస్తులు కానీ వాటాలు కానీ ఏవైనా ఉంటే వీళ్ళు వీళ్ళకి ఇచ్చి ఆ భగవంతుడికి దండం పెట్టుకొని మనకు ఉన్నది చాలులే అనుకుంటే సంతోషం, లేదు అనుకుంటే మాత్రం బాధపడవలసింది తర్వాత చాలా విషయాలైతే మాత్రం ఉంటాయి. అందుకనే నార్త్ సైడ్ అందరూ కూడా మకర రాశి వారిని ఎక్కువగా కూడా వెంకటేశ్వర స్వామి యొక్క బిడ్డలుగా భావిస్తారండి. మకర రాశి వారిని ఆ వెంకటేశ్వర స్వామి యొక్క బిడ్డలుగా భావిస్తారు. అందుకే వీళ్ళని మోసం చేయడం కానీ, మాటలతో ఇబ్బందులు పెట్టడం కానీ, శారీరకంగా మానసికంగా క్షోభ పెట్టడం కానీ ఏవి కూడా చెయ్యరు. ఎందుకు మన జీవితం భగవంతుడు ఏదో మనకు ఒక పది రూపాయలు కల్పించాడు, దాని ప్రకారంగా వెళ్ళిపోతే బాగుంటుంది అనిపిస్తుందండి. అలాగే మకర రాశి వారికి ఈ సుమారుగా ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఎనిమిది నెలల ప పదకొండు రోజుల్లో ఒక అద్భుతం జరగబోతోంది అనేది కూడా చెప్పడం జరిగింది. ఆ విషయం కూడా మనం మహా అద్భుతంగా చెప్పారండి. ఎందుకంటే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అటండి, పిల్లలకి ఆరోగ్యం బాగుంటుందట, ఎడ్యుకేషన్ బాగుంటుందట, మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వాళ్ళు అనుకునేటువంటి క్వాలిఫికేషన్ తగ్గ మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే విదేశీ చదువుల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి వాళ్ళు విజయ దిశగా వాళ్ళకి ప్రతి పని కూడా సఫలీకృతం అవ్వడం, వీటితో పాటుగా చూడండి, వీటితో పాటుగా మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు, ఆర్థిక రుణ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోవట, ఆరోగ్యం బాగుండట, మనకు రావాల్సినటువంటి డబ్బు గాని, మనకు రావాల్సినటువంటి ఆస్తులు గాని, మనకు రావాల్సినటువంటి ప్రతి రూపాయి కూడా మన చేతికి రావాల్సిందంతా కూడా మన చేతికి అందడంతో పాటుగా మన జీవితంలో అనుకునేటువంటి లక్ష్యాలు, మనకు రావాల్సినటువంటి, మనం కోరుకునేటువంటి లక్ష్యాలు అన్నీ కూడా నెరవేరే దిశగా మనకి సుమారుగా భగవంతుడు ఎనిమిది నెలల పదకొండు రోజులు ఒక మహా అద్భుతమైనటువంటి డేస్‌గానే మనకి భగవంతుడు ఇవ్వబోతున్నాడని చెప్పి ఆ బాలుడు చెప్పడం జరిగిందండి. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మరలా ఒక వీడియోలో చర్చించుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.